HiBrix ఒక విశిష్ట ఉత్పాదన. వేల కొలది రైతులు, మిల్లు యాజమాన్యాలు దీనివల్ల లాభం పొందుతున్నారు. హైబ్రిక్స్ అనేది ఒక బయో ఫెర్టిలైజర్ ప్యాకేజ్, అనగా జీవన ఎరువుల మిశ్రమం. ఇది చెరుకు పంట కోసం ప్రత్యేకంగా రూపొందించబడినది. హైబ్రిక్స్ మైక్రోబియల్ సముదాయాన్ని, అనగా సూక్ష్మజీవుల సముదాయాన్ని ద్రవ రూపంలో కలిగి ఉంటుంది. అలాగే ఇందులో జీవ ఉత్ప్రేరకాలు అనగా బయో ఇనోకులెంట్స్ కలిగి ఉంటాయి. National centre for organic farming సేంద్రియ వ్యవసాయంపై దేశంలోని వివిధ ప్రాంతాలలో రకరకాల పంటలపై తన పరిశోధనల్ని గత 4 దశాబ్దాలుగా కొనసాగిస్తూ ఉంది. దీని పరిశోధనల్లో కొన్ని రకాల బ్యాక్టీరియా జాతులు జీవన ఎరువులుగా ఉపయోగపడతాయని నిరూపితమైనది. ఈ పరిశోధనల వల్ల బ్యాక్టీరియా ఒక్కటిగా ఉన్నప్పటికంటే ఒక సమూహంలా ఉన్నప్పుడు భూసారాన్ని పెంచగలదు అని నిరూపితమైంది. ఇప్పుడు బయో ఇనాక్యులెంట్స్ వాడకం వల్ల కలిగే లాభాలు ఏంటో చూద్దాం. వీటి వల్ల మొక్కలకి సహజ సిద్ధ పోషకాలైన నైట్రోజన్, ఫాస్ఫరస్ మరియు పొటాష్లు లభిస్తాయి. బయో ఇనాక్యులెంట్స్ పంటలకు నష్టం కలిగించే హానికారక ప్యాథోజన్, నెమటోడ్స్లను నాశనం చేయగలవు. బయో ఇనాక్యులెంట్స్ గిబ్బరెలిన్స్, సైటోకినిన్స్ లాంటి హార్మోన్లను ఉత్పత్తి చేసి పంట దిగుబడిని పెంచి మొక్కలు ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా తట్టుకునేలా చేస్తాయి. అంతేకాకుండా ఈ బయో ఇనాక్యులెంట్స్ వాడకం వల్ల మిగతా రసాయన ఎరువుల వాడకం 25% వరకు తగ్గుతుంది. బయో ఇనాక్యులెంట్స్ వల్ల మొక్కలకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంలతో పాటు మిగతా పోషకాలు కూడా లభిస్తాయి. Nitrogen fixing bacteria, phosphorus solubilising bacteria మరియు పొటాష్ మొబలైజింగ్ బ్యాక్టీరియా వీటి వల్ల భూసారం అధికమై పంట దిగుబడి ఊహించని రీతిలో పెరుగుతుంది. స్పిరిలోగ్రో అనేది నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా. దీనివల్ల చెరుకు పంటకి చాలా మేలు కలుగుతుంది. ఇందులో ప్రతి మిల్లీలీటర్కి 100 కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి. దీనితో రైతుల యూరియా వాడకం 25% వరకు తగ్గుతుంది. ఫాస్ఫోగ్రో అనేది ఫాస్ఫరస్ మొబలైజింగ్ బ్యాక్టీరియా. ఇందులో ప్రతి మిల్లీలీటర్కి 100 కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇది భూమిలో ఉండే ఫాస్ఫరస్ శాతాన్ని అధికం చేస్తుంది. పంట ఫాస్ఫరస్ని గ్రహించే సామర్థ్యాన్ని పెంచుతుంది. తద్వారా రైతులు వాడే డిఏపి వాడకం తగ్గుతుంది. ఆరెన్షియాగ్రో అనేది పొటాష్ మొబలైజింగ్ బ్యాక్టీరియా. ఇందులో కూడా ప్రతి మిల్లీలీటర్కి 100 కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఈ ఆరెన్షియాగ్రో బ్యాక్టీరియా పొటాష్ని భూమి నుండి విడుదల చేస్తుంది. కాబట్టి మొక్కలకి పొటాష్ అందుబాటులో ఉండటంతో అవి అధిక మోతాదులో పొటాష్ని సంగ్రహిస్తాయి.
పోషక్ అనే ఈ ఉత్పాదకం పంటకు కావలసిన పోషకాల్ని సమృద్ధిగా మరియు సమపాళ్లలో అందిస్తుంది. దీనితో పంటకి కావలసిన పోషకాలన్నీ సులువుగా లభిస్తాయి. ద్రవరూపంలో ఉన్న సూక్ష్మజీవుల సమూహం అధిక సంఖ్యలో ఉంటాయి. ఇవి ఎక్కువ కాలం నిలిచి ఉంటూ పంటకు మేలు చేస్తాయి. మనం చేయాల్సిందల్లా పంటతో పాటుగా ఈ మిశ్రమాన్ని కూడా పంట పొలాల్లో వేయడమే. చూడండి, ఇది ఉపయోగించడం చాలా సులభం. పంట కాలంలో ఒక్కసారి ఉపయోగిస్తే చాలు. ఈ మిశ్రమాన్ని వేసే ముందు ఈ హైబ్రిక్స్ ప్యాక్ని నీటితో కానీ వర్మీ కంపోస్ట్ లాంటి ఇతర పదార్థాలతో కానీ కలపాలి. పంట వేసిన 40 రోజుల్లోగా ఎప్పుడైనా సరే హైబ్రిక్స్ని వాడొచ్చు. కానీ ఏదైనా రసాయన ఎరువులను వాడినప్పుడు మాత్రం 4 నుంచి 7 రోజుల తర్వాతనే హైబ్రిక్స్ని వేయాల్సి ఉంటుంది. హైబ్రిక్స్ వాడకం వల్ల ప్రతి ఎకరానికి 4 నుంచి 8 మెట్రిక్ టన్నుల దిగుబడి పెరుగుతుంది. దీని వాడకం వల్ల మనకి తగిన ప్రతిఫలం దక్కుతుంది. అలాగే భూసామర్థ్యం కూడా పెరుగుతుంది. హైబ్రిక్స్ వల్ల చెప్పుకోదగిన రీతిలో ఉత్పత్తి అధికం అవుతుంది. దిగుబడికి తగిన వాతావరణ పరిస్థితులు లేని సమయాల్లో కూడా హైబ్రిక్స్ పంట వృద్ధి రేటుని ఏమాత్రం తగ్గనీయదు. వర్షపాతం తక్కువగా ఉన్నప్పుడు కూడా మొక్కలకు కావలసిన పోషకాలను ఇది అందించగలదు. దీన్ని పంట పొలాల్లో వేయటం వల్ల మనకు తెలియకుండా కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. మొక్కలు ఎదిగే వేగాన్ని పెంచుతుంది. మొక్కలు లేదా పంట పెరగడాన్ని అడ్డుకునే నెమటోడ్స్ మరియు మిగతా హానికారకమైన వైరస్ల నుంచి పంటను రక్షిస్తుంది. అదనంగా రిజోస్పియర్ నుంచి పంటకు ఉపయోగపడే సూక్ష్మ పోషకాలను అందిస్తుంది. హైబ్రిక్స్ వాడకం వల్ల చెరుకు గడలు మరింత దృఢంగా, ఆరోగ్యంగా తయారవుతున్నాయని పరిశోధనల్లో తేలింది. చెరుకు మొక్కలు లేదా చెరుకు పంట ఎదగడం మొదలుపెట్టినప్పటి నుంచి చెరుకు గడల మధ్య వ్యత్యాసాన్ని, కనుపుల మధ్య అంతరాన్ని పెంచుతుంది. కాబట్టి వీటి ద్వారా ఉత్పత్తయ్యే చక్కెర పరిమాణం కూడా పెరుగుతుంది. హైబ్రిక్స్ని ఎలాంటి సందర్భాల్లోనైనా ఉపయోగించొచ్చు. నీటి సరఫరా తక్కువగా ఉన్న ప్రాంతాల్లో, వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్న పరిసరాల్లో కూడా పంట పెరుగుదల సక్రమంగా ఉండేలా చేయగలదు. అధిక ఉష్ణోగ్రత గల ప్రాంతాల్లో కూడా ఇది మొక్కలకు నష్టం కలగనివ్వదు. పేరు పొందిన ఇన్స్టిట్యూట్స్ మరియు షుగర్ మిల్లులు హైబ్రిక్స్ని పరీక్షించి చూశాయి. వాటి సర్వేలను బట్టి చక్కెర దిగుబడిలో 10% వృద్ధి రేటు నమోదైంది.
హైబ్రిక్స్ పంటని చీడపీడల బారి నుంచి రక్షిస్తుంది. వర్షపాతం లేని సమయాల్లో కూడా పంటని కాపాడుతుంది. రసాయన ఎరువుల వాడకాన్ని 25% మేరకు తగ్గించి భూసారం పెరిగేలా చేస్తుంది. ఇది హైబ్రిక్స్ గొప్పతనం. దీనివల్ల రైతులకు కలిగే లాభాలు ఎన్నో. హైబ్రిక్స్ అంతిమ లక్ష్యం ఒక్కటే, నాణ్యతతో పాటు అధిక దిగుబడి ఇవ్వడం.